ప్రజలను నేరుగా కలిసి వారి సమస్యలు తెలుసుకోవడం కోసం హుస్నాబాద్ పట్టణంలో సుభాష్ నగర్ కాలనీ, టీచర్స్ కాలనీ హుస్నాబాద్ ఏసీపీ సదానందం, CI Srinivas ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ప్రజల రక్షణ మరియు ప్రజలకు సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ, భద్రత భావం కలిగించడం గురించి కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. నాలుగు చక్రాల వాహనదారులు సీట్ బెల్ట్ ధరించి వాహనాలు నడిపి క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని సూచించారు. గ్రామంలో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతున్నా మరియు గ్రామంలో చుట్టుపక్కల గ్రామంలో ప్రభుత్వం నిషేధించిన గంజాయి, ఇతర మత్తు పదార్థాలు అమ్ముతున్నా, కలిగి ఉన్న వారి సమాచారం తెలిస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ తెలపాలని, లేని ఎడల 100కు డయల్కు ఫోన్ చేసినచో వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
అంటే ఈ వాడ తెలుగు వాడ. కదా, పెద్ద అనుమానం చేయాలి. ఎప్పుడు వచ్చిన వాళ్ళందరికీ పోలీసు ఇందులో భాగంగా మేము ఏమైనా ఇల్లీగల్ సంబంధించిన ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పని మొత్తం మేము చెక్ చేస్తున్నాం అన్ని. కాబట్టి ఏమన్నా మీ ఏరియాలో ఇల్లీగల్ యాక్టివిటీ జరిగినా కానీ, లేకపోతే ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘించినట్లు మీ నోటీస్కి వచ్చినా కానీ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే సామాన్యులకు ఇబ్బంది కలగకుండా బాగుంటుంది. మీరు కూడా చట్టాన్ని గౌరవించిన వాళ్ళు అవుతారు, మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. మా విధి నిర్వహణలో మేము బాగా పనిచేయడానికి మీరు తోడ్పాటు అందించిన వారు అవుతారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా హుస్నాబాద్ పోలీస్ శాఖ తరఫున మేము విన్నవించేది ఏంటంటే, ఏదైనా మీ ఏరియాలో అనుమానాస్పదంగా ఉన్నా లేకపోతే ఏదైనా చట్ట వ్యతిరేక కార్యక్రమం జరుగుతుందని తెలిసినా కానీ వెంటనే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. మా ఆఫీసర్స్ అందరూ మీకు అందుబాటులో ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే వేరే వారికి ఇబ్బంది లేకుండా, సామాన్యులకు ఇబ్బంది కలగకుండా ఏర్పడుతుంది.